అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో లాస్ట్ టైం మనం మన ఆర్సీఎస్ సంస్థలో దొరికేటువంటి రైస్ బ్రాన్ ఆయిల్ గురించి మాట్లాడుకున్నాం కదా. ఈరోజు మనం మన ఆర్సీఎం సంస్థలో దొరికేటువంటి అట్ట అంటే గోధుమ పిండి అన్నట్టు, ఈ గోధుమ పిండి గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. మరి ఆ గోధుమ పిండి ఏ విధంగా ఉంటుంది అంటే, ఇగో మనకు ఈ విధంగా మనకు ఆర్సీఎం సంస్థలో అట్ట అని రాసి ఉంటుంది. సో ఇది మనకు 2 kg packet ఉంటుంది, ఇంకొకటి 5 kg packet ఉంటుంది. ఓకేనా? మరి ఈ గోధుమ పిండి బయట కూడా దొరుకుతుంది కదా, బయట దొరికే గోధుమ పిండికి ప్లస్ మన దానిలో దొరికేటువంటి గోధుమ పిండికి మధ్య తేడా ఏంటిదో తెలుసుకుందాం. అయితే బయట గోధుమ పిండిని మనం ఏవైతే మీరు ప్రస్తుతం ఏవైతే బ్రాండ్లు వాడుతుర్రో అవి జస్ట్ నార్మల్గానే పిండి పడతారు, ప్యాకెట్లో ప్యాక్ చేస్తారు, మనకు సేల్ చేస్తారు. కానీ ఈ ఆర్సీఎం సంస్థలో ఈ పిండిని ఏ విధంగా తయారు చేస్తారు అంటే, ఫస్ట్ ఈ గోధుమల్ని ఒక 12 గంటలు నానబెట్టిన తర్వాత కొంచెం లైట్గా మొలకలు వస్తాయి కదా, మొలకలు వచ్చిన తర్వాత మళ్ళీ ఒక 12 గంటలు ఆరబెడతారు. ఆరబెట్టిన తర్వాత కూలింగ్ ప్రాసెస్లో ఇది పిండిని తయారు చేస్తారు. అంటే కూలింగ్ ప్రాసెస్లో పిండి పడతారు అన్నట్టు. ఇప్పుడు మామూలుగా మనం బియ్యం కానీ వేరే ఇతర ధాన్యాల్ని మనం పిండి పట్టించుకోవాలంటే గిన్నెలోకి పోతాం కదా. సో గిన్నెలకి అయినప్పుడు పిండి పట్టినప్పుడు మనకి ఏమవుతుంది, పిండి కాలుతుంది. సో ఈ పిండి మన ఆర్సీఎం సంస్థలో ఈ పిండి పట్టేటప్పుడు ఏంటంటే కాలది, కూలింగ్ ప్రాసెస్లో పిండి పడతారు అన్నట్టు. మరి ఈ కూలింగ్ ప్రాసెస్లో పిండి పడితే మనకేంది లాభం అంటే, ఈ కూలింగ్ ప్రాసెస్లో పిండి పట్టడం వలన ఇందులో ఉన్నటువంటి పోషకాలు అనేటివి నశించవు. ఇప్పుడు ఏదైనా ఇప్పుడు ఎగ్జాంపుల్ విటమిన్ సి ఉందనుకోండి, విటమిన్ సికి ఉన్న గుణం ఏంటిదంటే వేడి చేస్తే నశిస్తుంది, అంటే అది ఆ ఆహారం నుంచి ఎగిరిపోతుంది అన్నట్టు. అయితే అట్లా వేడి చేసినప్పుడు అయితే దీన్ని కూలింగ్ ప్రాసెస్లో పిండి పట్టడం ద్వారా మనకు ఇందులో ఉన్నటువంటి పోషకాలు అనేటివి ఎటు అంటే ఇంట్లోనే ఉంటాయి అన్నట్టు. ఓకేనా? ఈ విధంగా మనకు లాభం అనేది ఉంటుంది కూలింగ్ ప్రాసెస్లో పిండి పట్టడం ద్వారా. అలాగే నెక్స్ట్ ఈ గోధుమలు ఏ విధంగా తయారు చేస్తారు అంటే, ఈ గోధుమలు మామూలుగా బయట అయితే పాలిష్ పడతారు, పాలిష్ పట్టి పిండి పడతారు. కానీ ఈ గోధుమల్ని పాలిష్ పట్టకుండానే మంచిగా నానబోసి 12 గంటలు నానబోసి ఇంత మొలకలు వచ్చిన తర్వాత మళ్ళీ ఆరబోసి ఆరిన తర్వాత కూలింగ్ ప్రాసెస్లో పిండి పడతారు. ఈ విధంగా పొట్టుతోటి పిండి పడతారు అన్నట్టు. సో ఈ పొట్టుతోటి పిండి పట్టడం వలన మనకు లాభం ఏంటిదంటే, ఈ మన శరీరం మనకు కావాల్సినటువంటి పోషకాలన్నీ పై పొరలోనే ఉంటాయి. సో మనం పాలిష్ పట్టిన ఏమవుతుంది అంటే, మనం పాలిష్ పట్టినప్పుడు ఆ పోషకాలు అన్ని అనేటివి బి కాంప్లెక్స్ విటమిన్స్ ఇలాంటి విటమిన్స్ అనేటివి పై పొరలోనే పోతాయి. దీన్ని పాలిష్ పట్టకుండా పిండి పట్టడం ద్వారా ఇందులో అలాగే పీచు పదార్థాలు కూడా ఈ పై పొరలోనే ఉంటుంది. ఇందులో డైటరీ ఫైబర్ అనేది ఎక్కువగా ఉంటుంది. మరి డైటరీ ఫైబర్ తోటి మనకేంది లాభం? డైటరీ ఫైబర్ ఉంటుంది ప్లస్ ఈ బి కాంప్లెక్స్ విటమిన్స్ ఉంటాయని చెప్పిన కదా పై పొరలోనే. ఈ డైటరీ ఫైబర్ అంటే పీచు పదార్థం అన్నట్టు. ఓకే, డైటరీ ఫైబర్ అంటే అరిగే పీచు. మన అరిగి మనం తిన్న తర్వాత బ్లడ్తో పాటు రక్తనాళాలు కూడా ప్రవహిస్తాయి అన్నట్టు. సో ఈ బి కాంప్లెక్స్ విటమిన్స్ తోటి ఏంది అంటే మన శరీరంలో జుట్టు రాలడం కానీ, కొంతమంది నోట్లో పుళ్ళు అవుతాయి, ఇవి రాకుండా ఉండడం వలన ఈ బి కాంప్లెక్స్ విటమిన్స్ అనేవి ఉపయోగపడతాయి. అలాంటి బి కాంప్లెక్స్ విటమిన్స్ అనేవి ఈ గోధుమ పిండిలో ఉంటాయి. నెక్స్ట్ ఇంకొకటి, పాలిష్ పట్టకుండా పిండి పట్టడం ద్వారా ఇందులో ఉన్నటువంటి ఈ ఫైబర్ అని చెప్పిన కదా పీచు పదార్థం, ఈ పీచు పదార్థం అనేది మన శరీరంలో ఉంటుంది. మరి ఈ పీచు పదార్థం వలన ఇంకో లాభం మన శరీరానికి ఏంటిది అంటే, ఇప్పుడు మన శరీరంలో పీచు పదార్థాలు అనేటివి ఏ విధంగా ఉపయోగపడతాయి అంటే, ఒక మన ఇంట్లో చీపురు ఎట్లనో మన శరీరంలో పీచు పదార్థాలు అట్లా అన్నట్టు. అంటే ఇప్పుడు మనం ఇంట్లో చీపురు పట్టు ఊడితే ఎంత మంచిగా నూనె అయితే సాప్ అవుతుంది కదా, అదేవిధంగా మన శరీరంలో ఇలాంటి డైటరీ ఫైబర్ ఉండడం వలన, మనం డైటరీ ఫైబర్ అంటే ఏమని చెప్పినా, మనం తిన్న తర్వాత ఆహారం అరిగిన తర్వాత బ్లడ్లో కలిసిపోతాయి అన్నట్టు ఈ పీచులు అనేటివి డైటరీ ఫైబర్. అయితే ఈ బ్లడ్లో కలిసినప్పుడు ఏంటంటే ఈ పీచులు అనేటివి రక్తనాళాల గుండా ప్రవహిస్తాయి కదా, రక్తనాళాల గుండా ప్రవహించినప్పుడు రక్తనాళాల గోడల్ని చీపురులాగా ఊడ్చుకుంటూ పోతాయి అన్నట్టు ఈ ఫైబర్, ఈ పీచులు అనేటివి. ఇప్పుడు మనం ఇంట్లో చీపురు పట్టు ఊడితే ఏ విధంగా సాపు అవుతుందో ఆ విధంగా రక్తనాళాలు అనేవి ఇట్లా సాపు అవుతాయి అన్నట్టు. ఇట్లా సాపు ఉంటే లాభం ఏంటిది? ఈ రక్తనాళాల గోడల్ని ఈ విధంగా ఊడ్చుకుంటూ వెళ్ళడం ద్వారా రక్తనాళాల్లో కొవ్వు కానీ ఇతర కెమికల్ వేస్ట్ కానీ పేరుకోకుండా ఉంటుంది. మరి రక్తనాళాల్లో కొవ్వు కెమికల్ వేస్ట్ పేరుకుంటే ఏమవుతుంది అంటే చాలా దీర్ఘకాలిక వ్యాధులు అనేటివి రావడం జరుగుతుంది. అలాగే రక్తనాళాల్లో కొవ్వు అనేది పేరుకుంటే ఏవి స్ట్రోక్స్ వచ్చే ప్రమాదం అనేది ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు రక్తనాళాలు కొంతమందికి పక్షవాతం వచ్చిందంటారు, హార్ట్ స్ట్రోక్ వచ్చిందంటారు అంటారు కదా. అంటే ఆ అవయవాలకు రక్త ప్రసరణ అనేది సరిగ్గా జరగదు. జరగనప్పుడు ఎందుకు జరగదు? రక్తనాళాల్లో కొవ్వు అడ్డం పడ్డది. ఇప్పుడు మురుగు కాలువలో తుక్కు తట్టుకుని నీళ్ళు పోదా? పోదా. సేమ్ అదే విధంగా రక్తనాళాల్లో కొవ్వు అనేది పేరుకుంటే ఆ రక్త ప్రసరణ జరగక అలాంటి సమస్యలు అనేటివి వస్తాయి. సో అలాంటి కొవ్వు అనేది మన శరీరంలో పేరుకోకుండా ఈ డైటరీ ఫైబర్ అనేది రక్తనాళ గోడల్ని చీపురులాగా ఊడ్చుకుంటూ వెళ్ళిపోతాయి. వెళ్ళిపోయినప్పుడు అందులో మనకు కొవ్వు పదార్థాలు కానీ ఇంకా ఇతర కెమికల్ వేస్టేజెస్ కానీ ఇలాంటివి పేరుకోకుండా ఉంటాయి. అలాంటి డైటరీ ఫైబర్ అనేది ఈ RCM గోధుమ పిండిలా ఉంటుంది. సో ఓకేనా? ఈ డైటరీ ఫైబర్ ఉండడం వల్ల మనకు ఈ లాభం అనేది ఉంటుంది. ఈ విధంగా మనం ఈ ఆర్సీఎంలో లభించేటువంటి గోధుమ పిండి వాడితే మనకు ఈ లాభాలు అనేటివి ఉంటాయి. ఇంకా మరిన్ని ప్రొడక్ట్స్ గురించి తర్వాత వీడియోలో తెలుసుకుందాం. Thank you.